హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఆరోగ్యానికి అమృతంతో సమానం మునగాకు. అలాంటి మునగాకును సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
పొడి తయారు చేసుకుందాము. దానికి చూడండి, ఇన్ని పల్లీలు తీసుకున్నాను. ఇన్ని పల్లీల్ని మిక్సీ జార్లో వేస్తాను. దానికి సరిపోయేంత కారం ఒక స్పూన్ వేస్తాను. కాల్ స్పూన్ పసుపు వేసుకుందాము. హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుందాము. చూడండి, గ్రైండ్ చేసుకుని వద్దాము. చూడండి, గ్రైండ్ చేసుకొచ్చినాం కదా. దీంట్లో మనం ఏం చేయాలంటే చూడండి, ఇన్ని తెల్లగడ్డలు వేసి ఒకసారి గ్రైండ్ చేద్దాము. చూడండి, ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఒక కట్ట మునగాకుని వాష్ చేసి పెట్టుకున్నాను. రెండు మూడు సార్లుగా వాష్ చేసుకోండి. చూడండి, స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఒకటిన్నర స్పూన్ వేసినాను. ఆయిల్లో హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుందాము. చూడండి, ఆవాలు చిటపట్లాడుతాను కదా. ఒక స్పూన్ ఉదిపప్పు, పచ్చశనగపప్పు వేసుకుందాము. చూడండి, దాంట్లోనే ఆనియన్ని ఒక చిన్న ఇట్లా చిన్న ముక్కలుగా తరుక్కున్నాను ఒక ఆనియన్ని, దాన్ని వేసేద్దాము. దాంట్లోనే ఎండుమిరపకాయని తుంచుకున్నాను, కొద్దిగా కరివేపాకు, ఈ క్రష్ చేసుకున్న తెల్లగడ్డలు మొత్తం వేసేద్దాము. కొంచెంసేపు వేపుకుందాము. ఆనియన్స్ బాగా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఆకు ఫ్లేవర్ నచ్చకుండా ఉండే వాళ్ళకి ఈ ఆనియన్స్ అంతా ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, వేగింది కదా. ఇప్పుడు మనము మునగాకు వేసుకునేద్దాం. దాంట్లో హెల్త్కి మంచిది కదా మునగాకు. వారానికి ఒకసారన్నా తింటే మంచిది. మనకి దొరికినప్పుడంతా తీసుకోండి, తీసుకొని కంపల్సరీ చేసుకోండి. బాగా వేపుకుందాము. చూడండి, వేగుతూ ఉంది. ఆకు చూసాను కదండి, కనిపిస్తుంది కానీ మనం వేయించేటప్పటికి కొద్దిగా అయిపోతుంది. చూడండి, బాగా వేయించుకుందాం. ఆకులో ఉండే మంచినీళ్ళతో కడుక్కుంటాం కదా, ఆకులో ఉండే వాటర్తోనే ఇది బాగా ఉడుకుతుంది అనమాట ఆకు. అప్పుడు తినేదానికి కూడా బాగా మెత్తగా బాగుంటుంది. చూడండి, వేగుతుంది. మనం మునగాకుని ఒకే రకంగా కాకుండా వెరైటీస్గా చేసుకున్నాం అనుకోండి, తినేదానికి కూడా బాగుంటుంది. ఒకే టైప్లో చేసుకుంటే బోర్ కొట్టేస్తుంది కదా. ఒక్కోసారి ఒక్కో టైప్లో చేసుకుందాము. అందుకే నేను వెరైటీస్ పెడతా ఉంటాను, ఒక్కో టైపు చూస్తూ ఉండండి నా ఛానల్లో. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇప్పుడు మనం కొద్దిగా ఆకుకంతా బాగా పట్టాలి కదా ఇది ఉప్పు, అందుకని కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. వేసుకొని బాగా కలబెట్టుకుంటా.
అంతా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చూడండి, మునగాకు వేగిపోయింది. అంతే. ఇంకా ఏం చేయాలంటే మనము వే మిక్సీ వేసుకున్నాం చూడండి పౌడరు, దీన్ని దీనిలో వేసుకోవాలన్నమాట. ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఎక్కువ పొడి కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇది వేసుకొని కలబెట్టుకుందాము. ఈ పొడి ఉండిందనుకోండి, మనం తాలింపులు ఈజీగా తొందరగా బాక్సుల్లోకి బాగా ఈజీగా చేసుకునేసేయచ్చు అనమాట. ఈ పొడి తయారు చేసి పెట్టుకోండి, తొందరగా తాలింపులు చేసుకొని బాక్సులకి క్యారియర్ కట్టేసేయచ్చు. చూడండి, మొత్తం కలుపుకునేయాలి. బాగా టేస్టీగా ఉంటుంది. పల్లీలు ఉండే పౌడర్ కదా, అందుకని తినేటప్పుడు భలే టేస్టీగా బాగుంటుంది అనమాట. చూడండి, రెడీ అయిపోయింది మునగాకు ఫ్రై.
మన హెల్తీ టేస్టీ మునగాకు వేపుడు రెడీ అయిపోయింది కదా. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.